నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం jankampet గ్రామంలో వికసిత్ సంకల్ప్ భారత్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి పలు శాఖల అధికారులతో పాటు గ్రామ సర్పంచ్ వెల్మల విజయ్ కుమార్, ఎంపీటీసీ మంద సంజీవులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో పలు శాఖల అధికారులు, పంచాయతీ కార్యదర్శి ప్రేమ్ దాస్, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇక్కడ కూర్చున్నటువంటి హెల్త్ డిపార్ట్మెంట్ వారికి, ఐకేపీ వాళ్ళకి, బ్యాంకు మేనేజర్ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎంపీటీసీ గారికి, అలాగే ముందు ఉన్న గ్రామ ప్రజలకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంత ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఏదైతే స్కీమ్స్ చెప్పిర్రో అందరూ అందరూ వినియోగించుకోవాలని కోరుచున్నాము. గృహలక్ష్మిది కానీ ఇప్పుడు అక్కడ రాసుకుంటున్నారు. ఏం ప్లేస్ లేని వాళ్ళకు, జాగా లేని వాళ్ళకు, ఇల్లు లేని వాళ్ళకు అక్కడ మేడం రాసుకుంటున్నారు. ఆధార్ కార్డులు ఇచ్చేసి, రేషన్ కార్డులు ఇచ్చేసి అక్కడ రాసుకుంటే మేడం కూడా రాసుకుంటున్నది. ఇక్కడ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు హెల్త్ గురించి చెప్పారు, అది కూడా ఉపయోగించుకోవాలి. ఎస్బీఐ బ్యాంకు నుంచి లోన్స్, పిఎంఈజీపీ లోన్స్ కొత్త బిజినెస్ పెట్టిన వాళ్ళకి ఇరవై ఐదు లక్షల వరకు ఇస్తారు. డైరీ ఫామ్ కానీ ఇంకా వేరే బిజినెస్ ఏదైనా కానీ. తర్వాత అట్లాగే ముద్రా లోన్, బిజినెస్ పెట్టుకున్న వాళ్ళకి ముద్రా లోన్ కూడా ఇస్తారు. ముద్రా లోన్ గురించి కూడా సార్ చెప్పారు. ఇంకా ఇట్లాంటి స్కీమ్స్ చాలా ఉన్నాయి. పోస్ట్ ఆఫీస్ వాళ్ళు కూడా చెప్పారు. పోస్ట్ ఆఫీస్ కూడా సుకన్య యోజన పథకం కింద ఆడపిల్లకు కట్టుకోమని చెప్పారు. అది కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి స్కీమ్స్ అందరూ jankampet గ్రామ ప్రజలు అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
అంటే ప్రజలకు ఏదైనా చేయాలా, కొత్తగా వాళ్ళకి ఏమైనా సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ప్రతి ప్రభుత్వం, వచ్చిన ప్రభుత్వం, ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా కొన్ని కొత్త పథకాలు చేపడుతుంది. అది ఏదైతే గత గత పది సంవత్సరాల నుంచి మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుండి ప్రభుత్వం కొన్ని పథకాలని మన భారత ప్రజలందరి కోసం ఈ యొక్క కొన్ని పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈ పథకాల గురించి ఈరోజు మనకు వివరించడానికి వచ్చారు కాబట్టి సార్ మనకు సంబంధించినటువంటి అధికారులు అందరూ, కాబట్టి ప్రజలు మనం గత పది సంవత్సరాల నుంచి ఈ యొక్క పథకాన్ని మనం కొందరు అప్లై చేసుకున్నారు, కొందరు అప్లై చేసుకోవాలని వద్దని సంకోచంలో ఉన్నారు, కొంతమంది మాకు ఎందుకులే అని చెప్పేసి ఇడిచిపెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఏదైనా మన యొక్క సెంట్రల్ ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఇచ్చిన ప్రతి పథకాన్ని కూడా మనం బేషరతుగా కూడా మనము దానికి మనం అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే మనం అందరం కూడా భారత ప్రజలం కాబట్టి మనం అందరం కూడా దానికి పొందడానికి అర్హులం. అదేవిధంగా మనకు మొట్టమొదటిసారిగా మనకు ఒక వ్యవసాయ అధికారి నా-, నానో యూరియా గురించి చెప్పడం జరిగింది. అదే ఒక నానో యూరియాకి సంబంధించిన రైతులకు, ఆ, ప్రతి ఒక్కరికి తెలుసు. అంటే ఇంతకుముందు మనకు యూరియా బస్తా యాభై కిలోల యూరియా బస్తా వస్తుండే. కాబట్టి ఇది ఏంటంటే నానో యూరియా వచ్చేసి ఒక వన్ కే వన్ లీటరు లేకపోతే వన్ కేజీ ప్యాక్ రూపంలో వస్తుంది. దాన్ని ప్రతి ఒక్క రైతు అంటే తీసుకోవడానికి ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులతో మిగులుతాయి. ఆ యొక్క నానో యూరియా వాడితే కూడా వేయడం కూడా సులభంగా ఉంటుంది. ఈ యొక్క చిన్న చిన్న అంటే అది ప్రతి ఒక్క రైతుకు కూడా ఈ విషయం తెలుసు. కాబట్టి మళ్ళొకసారి మేడం గారు ఈ నానో యూరియాకి సంబంధించిన విషయం చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రైతులు ఈ యొక్క నానో యూరియా వాడకం కోసం మళ్ళొకసారి మీకు దానిపైన ఏమన్నా సమా దానికి సంబంధించినటువంటి ఏమైనా సమా సమాచారం కావాలంటే మన గ్రామానికి విచ్చేసినటువంటి మేడం గారు వారి యొక్క ఫోన్ నంబర్ కానీ, లేకపోతే వారికి సంబంధించినటువంటి మా మండలానికి సంబంధించినటువంటి వారి ఆఫీసర్ల ఫోన్ నంబర్లు కానీ మా గ్రామ పంచాయతీ జీపీలో అందుబాటులో ఉంచితే వారు తప్పకుండా వాళ్ళకి ఫోన్ చేసి ఏమన్నా సలహాలు కావాలంటే తీసుకుంటారు మేడం. ఇది ఒక పని మీరు ఒకటి చేయండి గ్రామ పంచాయతీలో. దాని తర్వాత మనకు వచ్చేసి మిగతా విషయాలు చెప్పడం జరిగింది. ఈ ఐకేపీకి సంబంధించినటువంటి ఐకేపీకి సంబంధించిన ఆల్మోస్ట్ ఆల్ మన గ్రామానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా మన గ్రామ మహిళలకు అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా మన దగ్గర వివోస్ కూడా మన కోసం కష్టపడతారు. అదేవిధంగా మనకు అందుబాటులో ఎప్పుడు కూడా ఐకేపీ సూపర్వైజర్ గారు కూడా మన గ్రామంలో ఉంటాడు. కాబట్టి మీకు ఈ రోజు సమయం దొరకకపోయినా కూడా రేపైనా కూడా దానికి సంబంధించినటువంటి ఏదైనా సమస్యలు ఉంటే వీరిని కలిసి ఆ యొక్క సమస్యలు పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంకో ముఖ్యంగా మనకి ఏదైతే గ్యాస్కి సంబంధించినటువంటి మన ఇండియన్ గ్యాస్ వారు, అదేవిధంగా భారత్ గ్యాస్ వారు వారికి సంబంధించినటువంటి సమాచారం మీకు ఇచ్చారు. దానిలో మీకు సమాచారంలో ఒకటి ఏంటంటే ప్రతి ఒక్క రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు వాళ్ళకి ఇంతకుముందు కనెక్షన్ లేకపోతే, ఉజ్వల భారత్ కింద కనెక్షన్ లేకపోతే, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ వేరే పథకం కూడా లేకపోతే వాళ్ళు మాత్రం అప్లై చేసుకుంటే వాళ్ళకి ఒకటి ఉచిత సిలిండర్ వస్తుంది. కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ మన గ్రామంలో గతంలో కూడా ఉజ్వల స్కీమ్ కింద చాలా మంది అప్లై చేసుకున్నారు, అందరికి సిలిండర్లు ఉన్నాయి. ఒకవేళ లేని వారు ఎవరైనా ఉంటే మాత్రం తప్పకుండా నైపేటలో కానీ లేకపోతే మనకి yedpalliలో కానీ ఆ యొక్క స్కీమ్ కింద అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే వీరు మనకు ప్రతి వారం మన దగ్గరకు వస్తారు కాబట్టి ఈ రోజుతో అయిపోయే స్కీమ్ కాదు ఇది. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు ప్రతి వారం మన దగ్గరకు వస్తారు కాబట్టి వాళ్ళని కలిసి మనం ఒక స్కీమ్ని యూజ్ చేసుకోవచ్చు.
అందరికీ నమస్కారం. నేను ఫ్యాక్ట్ నుంచి వచ్చాను. పిఎం ప్రణామ్ గురించి చెప్పడానికి వచ్చాను. పిఎం ప్రణామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మాతృభూమి యొక్క అవగాహన, పోషణ, మెరుగుదల అన్నమాట. అయితే ఇది గ్రామ స్థాయి నుంచి మనం అందరం కృషి చేసి జరుగుతుందన్నమాట. పిఎం ప్రణామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే వ్యవసాయంలో ఉన్న ఒక పెద్ద సమస్యని అరికట్టడం. అదేంటంటే మనం వ్యవసాయంలో రసాయన ఎరువులు, పురుగుల మందులు ఎక్కువ అధిక ఉత్పత్తి కోసం అని వాడుతున్నాం కదా. అయితే ఈ రసాయన ఎరువులు, పురుగుల మందులు ఎక్కువ వాడడం వల్ల ఏమైతుందంటే భూమి యొక్క సారం తగ్గుతుంది. అట్లనే మనకి ఆ, క్యాన్సర్ అవి మనం తీసుకోవడం వల్ల మనకి క్యాన్సర్ వంటి రోగాలు వస్తాయన్నమాట. అయితే సేంద్రియ పద్ధతిలో కనుక వ్యవసాయం చేస్తే, సేంద్రియ ఎరువులు వాడితే ఏమవుతుంది అని అంటే సేంద్రియ ఎరువులు వాడడం వల్ల భూమి యొక్క సారం పెరుగుతుంది. అట్లనే కాకుండా ఇంకా పంట మార్పిడి, మల్చింగ్, జీరో టిల్లేజ్ ఇట్లాంటివి చేయడం వల్ల కూడా మనకి లాభం వస్తుంది. అయితే మీకు భూసార పరీక్ష తెలుసు అనుకుంటా కదా. భూసార పరీక్ష చేస్తే మీకు ఏంటి అంటే ఒక రిపోర్ట్ వస్తుంది. మీ భూమికి ఏ పంట వేస్తే ఎక్కువ లాభం వస్తుంది, ఎట్లాంటి ఎరువులు వేయాలి, ఏ సమయంలో వేయాలి, ఇదంతా రిపోర్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనకి బాగాలేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఎట్లా మనకి ప్రిస్క్రిప్షన్ ఇస్తాడో ఇది కూడా సేమ్ అట్లనే ఉంటుంది అనమాట.
మీకు ఇప్పుడు కొత్తగా ఏంటి అంటే యూరియా, మీ అందరికి యూరియా బస్తాలు తెలిసి ఉంటుంది. దానికి బదులుగా నానో యూరియా అని లిక్విడ్ ఫామ్ లో వచ్చిందనమాట. ఈ లిక్విడ్ ఫామ్ లో వచ్చేది ఏంటి అని అంటే బాటిల్స్ ఇలా వాటర్ బాటిల్స్ లాగా ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ లీటర్ అట్లా ఉంటుంది. Five hundred M L two fifty rupees ఏమో ఉంటుంది సొసైటీలో. ఈ నానో యూరియా వాడడం వల్ల ఏంటి అని అంటే మీకు రసాయన ఎరువుల వాడకం తక్కువ అవుతుంది. అట్లనే కాకుండా భూమి యొక్క సారం పెరుగుతుంది, మట్టి కలుషితం కాకుండా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం రుచికరమైన ఆరోగ్యమైన పంటలు తినడానికి అవకాశం ఉంటుంది. నానో యూరియా ఎట్లా వాడతారు అని అంటే డ్రోన్స్, ఇప్పుడు డ్రోన్స్ వచ్చాయి. డ్రోన్ డ్రోన్ ఏంటి అని అంటే మీరు ఇక్కడ గట్టు మీద ఉంటే రిమోట్ రిమోట్తో కంట్రోల్ చేస్తే డ్రోన్ వెళ్ళి మందు కొట్టేసి వస్తుంది అనమాట. పది లీటర్లు సరిపోతుంది ఒక ఎకరానికి. ఒక లీటర్ నీళ్ళలో రెండు నుంచి నాలుగు ఎంఎల్ నానో.
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ముఖ్యంగా మనకి ఇక్కడ ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అని కుటుంబంలో ఒకరికి అర్హులైన అందరికీ పిఎం కిసాన్ వస్తుంది. అది రెండు వేల పద్దెనిమిది లోపు బుక్ వచ్చిన వాళ్ళందరికీ అర్హులే. ఆ రెండు వేల పద్దెనిమిది తర్వాత బుక్ వచ్చిన వాళ్ళు అప్లై చేయడానికి ఇప్పుడు కొత్తగా అవకాశం కూడా వచ్చింది. వాళ్ళు కూడా చేసుకుంటే వాళ్ళకు కూడా అర్హత వస్తుంది. వాళ్ళు అప్రూవ్ చేసినప్పుడు కొత్త వాళ్ళకు కూడా పెన్షన్ రావడం జరుగు ఇది పిఎం కిసాన్ సమ్మాన్ నిధి రావడం జరుగుతుంది. ఆరు వేలు సంవత్సరానికి మూడు విడతల్లో వస్తుంది. రెండు వేలు రెండు వేలు రెండు వేలు మూడు విడతల్లో. అదే కాకుండా ప్రధాన మంత్రి కిసాన్ పెన్షన్ యోజన, ఇది పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాలు వయసు కలిగిన యువ రైతులు దీన్ని ప్రీమియం చెల్లించడం ద్వారా అరవై సంవత్సరాల తర్వాత మీకు రెండు వేల రూపాయల పెన్షన్ రావడం జరుగుతుంది ప్రతి నెల. ఎవరైనా యువ రైతులు ఉంటే వాళ్ళు బ్యాంక్కి వెళ్ళి వాళ్ళ ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఎంత ప్రీమియం అనే విషయం మీరు మీ సేవలో అప్లై చేస్తే ఇయర్కి సంవత్సరానికి ఎంత ప్రీమియం తెలుసుకుంటే ఆ ప్రీమియం చెల్లించడం ద్వారా పెన్షన్ పొందడానికి అర్హులవుతారు. అంతేకాకుండా మనం తీసుకుంటున్న యూరియా యూరియా కానీ డిఏపి కానీ సెంట్రల్ గవర్నమెంట్ పెద్ద మొత్తంలో సబ్సిడీ ఇస్తూ మనకు సప్లై చేస్తూ ఉంది. యూరియా మనం రెండు వందల అరవై అరవై ఆరు రూపాయలకి ఇక్కడ బస్తా కొంటున్నప్పటికీ సెంట్రల్ గవర్నమెంట్ దాని మీద రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. అంటే తొంభై శాతం సబ్సిడీ ఇస్తుంది. అట్లాగే ట్వంటీ ట్వంటీ మీద పదమూడు వందల యాభై రూపాయలు రైతు చెల్లిస్తే పదహారు వందల తొంభై రెండు రూపాయలు ఇస్తుంది. డిఏపి పదమూడు వందల యాభై రూపాయలు రైతు చెల్లిస్తే రెండు వందల యాభై రూపాయలు సబ్సిడీ రెండు వేల ఐదు వందల రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. ప్రతి దాని మీద యాభై శాతం కంటే ఎక్కువ సబ్సిడీ ఉంటుంది. అట్లాగే యూరియా తక్కువ రేటుకు వస్తున్నదని విరివిగా వాడకుండా అవసరం ఉన్న మే మోతాదుకు వాడడం ద్వారా మనం కూడా దుర్వినియోగం చేయని వాళ్ళం అవుతాము.
చేస్తుంది. ప్రతి విలేజ్లో ఆయుష్మాన్ కార్డులు చేయించుకున్నారు. మీ సేవ వాళ్ళు సిఎస్సి సెంటర్లో చేయించుకున్నారు. కొంతమంది ఈ విలేజెస్కి వచ్చి చేయించుకున్నారు కదా, మీరు చేయించుకున్నారు ఆయుష్మాన్ కార్డులు అందరూ.
ఆయుష్మాన్ భారత్ కార్డులు చేయించుకోలేదా? అయితే కొంతమంది చేయించుకున్నారు, కొంతమంది చేయించుకోలేదు. అయితే గవర్నమెంట్ ఏం చేసిందంటే చేయించుకోని వాళ్ళకి కూడా ట్రీట్మెంట్ చేయించుకోవడానికి మన కంట్రోల్ షాప్లో బియ్యం కూపన్ కార్డు ఉంటుంది కదా, food security form, S K S form, అది ఆధార్ కార్డు తీసుకొని మనం ఏ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కింద, ఆయుష్మాన్ భారత్ కింద ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తారో ఆ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి. ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ రెండు యాడ్ అయిపోయింది. ఆరోగ్యశ్రీ ఉన్నప్పుడు రెండు లక్షల వరకు ట్రీట్మెంట్ చేసేవాళ్ళు, ఆయుష్మాన్ భారత్ కింద కుటుంబానికి ఐదు లక్షల వరకు ట్రీట్మెంట్ చేస్తారు. నిజామాబాద్లో మొత్తం పదిహేడు గవర్ హాస్పిటల్స్ ఉన్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్. ఒక్కొక్క హాస్పిటల్ ఒక్కొక్క మనకు సంబంధించిన సమస్యలు చూస్తూ ఉంటారు.